వ్యవసాయ రంగంలో వస్తున్నటువంటి ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకున్నప్పుడే రైతుల యొక్క పెట్టుబడి ఖర్చులు తగ్గి పంట పొలాల్లో దిగుబడి పెరిగి వారి నికర ఆదాయం పెరిగే అవకాశం ఉందని ఇన్ఛార్జి సహాయ వ్యవసాయ సంచాలకులు రాజనారాయణ తెలిపారు. ఈ రోజు రామాయంపేట మండలం శివాయంపల్లి గ్రామంలో ప్రాథమిక సహకార సంఘం చైర్మన్ బాదే చంద్రంతో కలిసి డ్రోన్ ద్వారా వరి పంటలో నానో యూరియా పిచికారిపై క్షేత్ర ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మెదక్ జిల్లాలో ప్రథమంగా ఇఫ్కో సంస్థ సహాయంతో ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో అతి తక్కువ ధరల్లో రైతులకు డ్రోన్ ద్వారా వివిధ రకాల ఎరువులను, పురుగుల మందులను, తెగుళ్ల మందులను పిచికారీ చేసే సౌలభ్యాన్ని అందించడం జరిగిందన్నారు. ఈ సేవలను రైతులు వినియోగించుకోవాలని, ముఖ్యంగా వ్యవసాయ రంగంలోని ఆధునిక సాంకేతిక పరిజ్ఞానమైన వాటిని ఈ డ్రోన్ ద్వారా వివిధ రకాల పురుగుల మందులను, తెగుళ్లను పిచికారీ చేయడం ద్వారా రైతులకు తక్కువ సమయంలో తక్కువ శ్రమతో నియమిత మోతాదులో పురుగుల మందులను వాడి మంచి ఫలితాలు సాధించవచ్చని, రైతులు పిచికారీ చేసేటప్పుడు పురుగుల మందులను, తెగుళ్ల మందులను వారి శరీర భాగాలపై పడి దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉందని, డ్రోన్ ద్వారా పిచికారీ చేసేటప్పుడు ఇలాంటి సమస్యలు ఉండని చాలా తక్కువ సమయంలో ఎక్కువ విస్తీర్ణంలో గల పంటలను అతి తక్కువ సమయంలో అతి సులభంగా పిచికారీ చేసుకోవచ్చన్నారు. ఈ సందర్భంగా ప్రాథమిక సహకార సంఘం చైర్మన్ మాట్లాడుతూ అతి తక్కువ ధరలో డ్రోన్ సేవలు అందిస్తున్నామని రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారి ప్రవీణ్, పిఎస్సిఎస్ డైరెక్టర్ సుధాకర్ రెడ్డితో పాటు రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శివాయపల్లి గ్రామంలో డ్రోన్ యొక్క పనితీరుపై పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా గత సీజన్లోనే ఇఫ్కో సంస్థ వారి ఆధ్వర్యంలో ఈ డ్రోన్ను మన ప్రాథమిక సహకార సంఘం రామాయంపేటకు అందించడం జరిగింది. గత సంవత్సరం దాదాపుగా 170 ఎకరాల్లో రైతులకు సేవలు అందించడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆధునిక సాంకేతికను ఉపయోగించుకొని తక్కువ సమయంలో, తక్కువ శ్రమతోని, తక్కువ పురుగు మందుల మోతాదుతో రైతులు అతి సులభంగా మనం డ్రోన్ ద్వారా పిచికారీ చేసుకునే అవకాశం ఉంటుంది. సాధారణ పద్ధతుల్లో పిచికారీ చేసినప్పుడు రైతుల యొక్క ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది పురుగు మందులు పైన పడడం ద్వారా. దాన్ని నివారించడానికి ఆధునిక సాంకేతికను అందిపుచ్చుకుంటూ ఈ డ్రోన్ను అందుబాటులో ఉంచడం జరిగింది. రామాయంపేట మరియు పరిసర మండల రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా రైతులకు సూచించడం జరిగింది. ముఖ్యంగా ఈ డ్రోన్ యొక్క పనితీరుపై రైతులకు విస్తృతంగా అవగాహన కల్పించాలని గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఆదేశించిన నేపథ్యంలో వ్యవసాయ శాఖ ద్వారా మరియు ప్రాథమిక సహకార సంఘం చొరవతోని ఈ రైతులకు అవగాహన కల్పించడం జరుగుతుంది.